Mahadev Opticals, multi brand optical store with computerized eye testing, Civil Hospital Road, Karimnagar.
ఈరోజు కులగణన అనే నినాదం మీద ఏప్రిల్ 2వ తారీఖు నాడు న్యూఢిల్లీలో మహాధర్నా చేయడం జరిగింది. జాజుల శ్రీనన్న గారి నాయకత్వాన కామారెడ్డి డిక్లరేషన్ భాగంగా అంటే కులగణన చేయాలని చెప్పి మన అసెంబ్లీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించారు. ఆ తీర్మానాన్ని పట్టుకొని అఖిల పక్షాన్ని తీసుకొని మేము అందరం కలిసి ఢిల్లీ పోయినాము. ఏప్రిల్ 2వ తారీఖున మహాధర్నా చేశాము. చేసిన తర్వాత ఈ యొక్క సీఎం గారు వచ్చి కూడా ఈ యొక్క ప్రభుత్వానికి స్పందన వచ్చింది. అక్కడ కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు కులాల గణన సందర్భంగా మేము కూడా కులగణన చేస్తామని చెప్పి మోదీ గారు చెప్పడం హర్షించదగ్గ విషయం. మా బీసీ ప్రధాని అని చెప్పి ఇప్పుడు చెప్పుకోవడానికి మాకెంతో గర్వకారణంగా ఉంది. ఈ దేశంలో మొత్తం అంత కులగణన చేస్తే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది, రిజర్వేషన్ల పరంగా న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మోదీ గారికి భారతదేశంలో ఉన్నటువంటి 60% బీసీలందరూ బడుగు బలహీన వర్గాలు ఆయనకు హర్షించదగ్గ విషయము. వారికి పుష్పాంజలి ఇచ్చుకుంటూ వారి తప్పకుండా ఈ ఉన్న కృతజ్ఞతలు కూడా చెప్తున్నాము. ఈరోజు వారికి పాలాభిషేకాలు చేయడం కూడా జరిగింది. బీసీ సంఘాలు, దానికి ఉన్నటువంటి అనుబంధ సంఘాలు, మిగతా అన్ని కుల సంఘాలు కలిసి వారికి మోదీ గారికి పాలాభిషేకం చేశాము. ఇదే విధంగా ఎప్పటికీ దేశంలో అంటే ఒక పత్రికలకి ఇవ్వడం అట్లా కాకుండా దేశంలో కూడా కులగణన చేసి వారి మాట దక్కించుకోవాలని చెప్పి ఈ రోజు కోరడం జరిగింది. జై బీసీ. అన్న గారు కూడా తను చేసినటువంటి అంటే ప్రతిపాదనను కూడా అక్కడ తీసుకుపోయి అక్కడ చెప్పి ఒప్పించడం కాబట్టి వారు కూడా కృతజ్ఞత చేయడం జరిగింది. జై బీసీ.